కనపడుతున్నాయా బాగా నీట్గా? నువ్వు వెనక్కి వాసు. నంద్యాలపట్టణ ప్రజలకు, పరిసర ప్రాంతాల ప్రజలకు, మా కస్టమర్లకు విజయదశమి శుభాకాంక్షలు. భారత్ మటన్ చికెన్ సెంటర్, శ్రీనివాసులు, చాందుబాడ, నంద్యాల. గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి భారత్ మటన్ చికెన్ సెంటర్ నడపబడుతున్నాము మేము. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి చికెను స్టార్ట్ చేసినాము. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి మటన్ స్టార్ట్ చేసినాము. మేము ఓపెనింగ్ రోజు డెబ్బై రూపాయలతో మటన్ అమ్మినాము. ఇప్పటికీ తొమ్మిది వందలు మటన్ జరుగుతుంది. క్వాలిటీ ఫుల్ క్వాంటిటీ మెయింటైన్ చేస్తున్నాము. ఏ రోజు కూడా మనం మిక్సింగ్ కానీ తూకం తక్కువ కానీ అట్లాంటివి ఎప్పుడు చేయలేదు, చేయము కూడా. మాకు మా కస్టమర్లకు మంచి నాణ్యమైన మాంసము, మంచి క్వాలిటీ గల మాంసం మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకా కూడా అదే మా షాప్ ఉన్నంతకాలం మేము మంచి క్వాలిటీనే మెయింటైన్ చేస్తాం, తగ్గించము. ఎప్పటికి కూడా అదే మెయింటైన్ చేస్తాం. మా కస్టమర్లందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మేము ఇలాంటి పొట్టేళ్ళకి వస్తాం సార్. మేము మా కస్టమర్ల కోసం మూడు వందల కిలోమీటర్లు, రెండు వందల యాభై కిలోమీటర్లు పోయి తీసుకొస్తాము. అనంతపురం కానీ, ఆదోని కానీ, చాలా దూరం నుంచి దగ్గర దగ్గర దూరం పోయి కూడా తీసుకొస్తాం సార్. అంతా ఇట్లాంటి క్వాలిటీ ఉంటుంది సార్. ఏమంటే అవి మేము పోయాం సార్. మామూలు మెత్తబడినటివి, రోగాలు వచ్చినవి అసలు దగ్గర కూడా పోం సార్. మాకు పద్దెనిమిది వేలు, ఇరవై వేలు ఉంటుంది సార్ ఒక్కొక్క పొట్టేలి. ఫుల్ క్వాలిటీ ఉంటుంది సార్. ఎవరైనా కానీ ఎదురుగా చూసి మా కస్టమర్లు తీసుకోవచ్చు. ఇదే మెయింటైన్ చేస్తున్నాం సార్. గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఒకటే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. మేము వేరేది అనేది ఉండదు సార్. మాకు క్వాలిటీ తగ్గించే ప్రసక్తే లేదు సార్.
ప్రతిరోజు కోస్తారా?
ప్రతిరోజు మంగళవారం నుంచి శుక్రవారం వరకు సార్ డైలీ ఉదయం పూట ఉంటుంది. పది లోపల రావాలి. ఎప్పుడైనా ఇంకొక గంట అటు ఇటు అయినా ఉండొచ్చు సార్, లేకుండా లేదు. సాయంత్రం పూట అయితే ఈవినింగ్ ఉండదు సార్. ఖచ్చితంగా మీరు వచ్చి మీకు నచ్చినది ఎదురుగా కోస్తాము, వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు సార్.
వారానికి ఎన్ని పొట్టేళ్ళు కోస్తారు?
వారానికి ఇరవై ఇరవై ఐదు కోస్తాం సార్, ముప్పై కూడా కోస్తాం సార్. ఒక్కొక్క వారం ఇరవై ఐదు పోతాయి సార్, ఒక్కొక్క వారం ముప్పై పోతాయి, ఒక్కొక్క వారం ఇరవై పోతాయి సార్. వ్యాపారాన్ని బట్టి. ఇప్పుడు శరన్నవరాత్రులు ఉన్నాయి కదా సార్, అప్పుడు అందుకు తక్కువ ఉంది కొద్దిగా.
మళ్ళా ఈ వారం అయిపోయిందంటే శరన్నవరాత్రులు శరన్నవరాత్రులు అయిపోయిన తర్వాత ముప్పై పొట్టేలు పోతాయి సార్ వారం వారం. మనకి ఆదివారం నుంచి శుక్రవారం వరకు ఇరవై ఐదు ముప్పైకి వస్తాం సార్.
గతంలో మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కోసేవాళ్ళ?
లేదు సార్, ఎవరు మా గతంలో మేము ఎవరు కూడా మా వాళ్ళు లేదు సార్. నేను వచ్చేసి నేను చిన్నప్పుడే మ్యారేజ్ కూడా కాలేదు. ఆ టైంలోనే నేను ఈ వ్యాపారంలో దిగాను. అప్పటి నుంచి ఇంకా ఇదే మెయింటైన్ చేస్తున్నాను సార్. నాకు మ్యారేజ్ కూడా కాలేదు, మళ్ళీ మ్యారేజ్ అయింది, నాకు పిల్లలు కూడా పుట్టినారు, పెద్దలు కూడా అయినారు సార్. కానీ నేను ఉన్నంతవరకు చేస్తాను సార్. మా అబ్బాయిలు
పొటేన్ల పొటేన్ల వ్యాపారం ఎప్పటి నుంచి చేయాలనిపించింది మీకు? ఎందుకు చేయాలనిపించింది?
నేను మామూలుగా అయితే సార్ నేను షాప్ పెట్టా అని అనుకోలేదు ఏ రోజు కూడా. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏదో పెట్టాలని చికెన్ పెట్టుకున్నాను సార్. అప్పుడు ఒక మూడేళ్ల తర్వాత మళ్ళీ మటన్ పెడితే కూడా బాగుంటుంది, బాగా మంచి నా క్వాలిటీ గల పొట్టేలు తెచ్చి కోసుకుంటే మనకి బాగా పేరు వస్తుందని అనుకున్నాను. ఆ రోజు దేవుడి దయ వల్ల మనకి సెట్ అయిపోయింది సార్. అప్పుడు ఒక పొట్టేలు నుంచి స్టార్ట్ చేసుకుంటూ రెండు కోసుకుంటూ మూడు కోసుకుంటూ ఇప్పటికి మనకి ఇరవై ఐదు ముప్పై పొట్టేలు పోతున్నాయి సార్. మనం అంత మంచి సరుకు అందిస్తున్నాం కాబట్టి ప్రతి పల్లె నుంచి వస్తారు సార్. ఏ పల్లె నుంచి గాజులపల్లె కావచ్చు, మానంది కావచ్చు, ఏలుపునూరు కావచ్చు, ఆత్మకూరు కావచ్చు, ఎలుగోడు కావచ్చు, పాణ్యం కావచ్చు సార్, ఇక్కడ సుగాల మెటలు కావచ్చు, మళ్ళీ ఇక్కడ కోయలగుంట దగ్గర దగ్గర మనకు రేమనూరు నుంచి కూడా వస్తారు సార్. ఇక్కడ ఆళ్ళగడ్డ సైడ్ అయితే ఇసుకపల్లె, బీరోలు, దగ్గర దగ్గర డబ్ల్యూ గోందిపల్లె ఇక్కడ నుంచి కూడా అందరూ వస్తారు సార్. ఫోన్ చేసేస్తారు. ఫోన్ చేస్తే ఒకవేళ తీసి పెట్టమంటే కూడా తీసి పెడతాము. వాళ్ళు వచ్చిన తర్వాత తీసుకెళ్ళొచ్చు సార్. మే మెయింటెనెన్స్ అనేది క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తాం సార్. అది మనం అందుకు మనకి మంచి పేరు ఉంది సార్.
ఎంతమంది వర్కర్లు ఉన్నారు మీరు?
నా దగ్గర పన్నెండు మంది సార్. మామూలుగా ఏడు మంది వర్కర్లు సార్. మేము ఇంటి వాళ్ళు మాకు ఐదు మంది, పన్నెండు మంది వర్కర్లు ఉన్నాం సార్.
ఒక పొట్టేలు మీద మీకు ఎంత ఆదాయం ఉంటుంది?
మాకు అంటే సార్ దాంట్లో కొంతమంది మిక్సింగు అవి ఇవి చేసుకుంటారు కాబట్టి వాళ్ళకు పదహైదు వందలు రెండు వేలు మిగిలొచ్చు సార్. నేను వస్తే గిన ఒక వెయ్యి రూపాయలు వస్తుంది సార్. వెయ్యిలో వాళ్ళ కూలీలో ఒక ఐదు వందలు ఇస్తాను, ఒక ఐదు వందలు నేను తీసుకుంటా సార్. నీతి నిజాయితీగా చేస్తున్నాం సార్. అందుకే మనం ఏం సంపాదించుకోలేదు, పిల్లలు ఒకటి చదివించుకున్నాం సార్ అంతే. మనకు ఆస్తులు లేవు, పాస్తులు లేవు, ఏం లేవు.
గతంలో నష్టం వచ్చిన వ్యాపారం బిజినెస్ కూడా ఉందా దీంట్లో?
ఉంటుంది సార్. ఇప్పుడు కార్తీక మాసం అయిపోయిందంటే సార్ ఆరు నెలల్లో పొట్టేలు దొరకవు సార్. ఇప్పుడు పదహైదు వేలు పెట్టి కొనే పొట్టేలు అప్పుడు వచ్చేసి ఇరవై వేలు పెట్టి కొనాలి సార్. మనకు ఆదాయం ఉండదు. కానీ మనం నష్టం వచ్చినా మనం కోస్తాం సార్, లాభం వచ్చినా కోస్తాం. ఆరు నెలల్లో మంచి ఆదాయాలు వస్తాయి సార్, ఆరు నెలల్లో నష్టాలు కూడా వస్తాయి. దాన్ని కవర్ చేసుకుంటూ ముందుకు పోవాలి సార్.
ఒక్కో కస్టమర్ ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాడు మీ దగ్గర?
నా దగ్గర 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 ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఉన్నారు సార్ మనకి కస్టమర్లు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు కూడా ఉన్నారు సార్ పాత కస్టమర్లు. వాళ్ళ ఒక్కసారి మన దగ్గర తీసుకుంటే వేరే సాటికి పోరు, పోయినా వాళ్ళకి నచ్చదు అంతా.
ఓకే.
Okay sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ rayalaseema pratibha.